ap లో రాజకీయం కొత్త టర్న్ తీసుకుంటోంది. కొత్త పార్టీలు తెరమీదకు వస్తున్నాయి. ycp ఓటమి కోసం chandrababu, పవన్ జతకట్టారు. బీజేపీ నిర్ణయంపై స్పష్టత రావాల్సి ఉంది. ఇక ఈ మధ్యే మాజీ జేడీ లక్ష్మీనారాయణ కొత్త పార్టీ ప్రకటించారు. ముద్రగడ ycpలో చేరుతారని చెబుతున్నారు. ఈ సమయంలో ap లో జాతీయ janasena పార్టీ ఎన్నికల్లోకి దిగుతోంది. ఆ పార్టీ అధ్యక్షుడి పేరు పవన్ కళ్యాణ్. తెలంగాణలో ఈ పార్టీ janasena ఓటింగుకు గండికొట్టింది. మొత్తానికి ap లో ఎన్నికల వేళ కొత్త వ్యూహాలు, కొత్త పార్టీలు తెర మీదకు వస్తున్నాయి. ap లో ఇప్పటికే ప్రముఖ హీరో పవన్ కళ్యాణ్ పార్టీ janasena కీలకంగా వ్యవహరిస్తోంది. ఈ సమయంలోనే కొత్తగా జాతీయ janasena పేరుతో కొత్త పార్టీ ఏర్పాటైంది. తెలంగాణ ఎన్నికల్లో janasena, బీజేపీ కలిసి పోటీ చేశాయి. janasena మొత్తం ఎనిమిది నియోజకవర్గాల్లో పోటీ చేసింది. అందులో కూకట్పల్లి ఒకటి. ఇక్కడ జాతీయ janasena పార్టీ పేరుతో మరొక అభ్యర్థి కూడా పోటీ చేశారు. janasena గుర్తు గాజు గ్లాస్ కాగా జాతీయ janasena గుర్తు బకెట్. ఈవీఎంపై ముద్రించిన బ్యాలెట్పై ఈ రెండు గుర్తులు ఒకేలా ఉండటమే అసలు సమస్య. రోడ్ రోలర్తో తమకు నష్టం జరుగుతుందని కారు గుర్తు ఉన్న బీఆర్ఎస్ ఆందోళన వ్యక్తం చేసింది. ఇప్పుడు janasena, జాతీయ janasena గుర్తులుగా ఉన్న బకెట్, గాజు గ్లాసు సింబల్స్ ఇలాంటివే. కూకట్పల్లిలో బకెట్ గుర్తుకు ఎనిమిది వందల ఓట్ల వరకు పోలయ్యాయి. దీంతో ఇప్పుడు ap లో ఈ పార్టీ గురించి చర్చ మొదలైంది. ap లో జాతీయ janasena పార్టీ ap లో కూడా పోటీ చేసేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. బకెట్ గుర్తుతో కనీసం రెండు మూడు వేల ఓట్లు చీల్చినా తమకు లబ్ధి చేకూరుతుందని ycp భావిస్తున్నట్టు సమాచారం. జాతీయ janasena పార్టీ అధ్యక్షుడి పేరు కూడా కె పవన్ కళ్యాణ్. ఈసారి ఎన్నికల్లో గోదావరి జిల్లాలో పవన్ ప్రభావం ఎక్కువగా ఉండేలా టీడీపీ, janasena తొలి నుంచి ప్రయత్నాలు చేస్తున్నాయి. కాపు ఓటింగ్ ప్రధానంగా janasena టీడీపీకి మళ్లేలా వ్యూహాలు అమలు చేస్తున్నారు. దీనికి కౌంటర్గా cm jagan కొత్త సామాజిక సమీకరణాలతో ఇన్ఛార్జీల మార్పుపైన కసరత్తు కొనసాగిస్తున్నారు. ఇటు సీబీఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ కొత్త పార్టీ ప్రకటించారు. ఎన్నికల్లో పోటీకి సిద్ధమయ్యారు. కాపు ఉద్యమ నేత ycpలో చేరుతారని ప్రచారం సాగుతోంది. అటు కాంగ్రెస్ సైతం ఈసారి ap లో ప్రభావం చూపించాలనే లక్ష్యంతో కసరత్తు ప్రారంభించింది. దీని ద్వారా ycp వ్యతిరేక ఓటు చీలకూడదని పవన్, chandrababu లక్ష్యం ఏ మేర నెరవేరుతుందనేది సందేహంగా కనిపిస్తోంది. ఇక కాపు ఓటింగ్లోనూ ఈ కొత్త పార్టీల ద్వారా ఎంతమేర చీలక జనసేనపైన ప్రభావం చూపుతుందని కొత్త చర్చకు కారణమవుతోంది. అటు janasena కామన్ సింబల్గా గాజు గ్లాసు కొనసాగింపుపైన కొందరు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఎవరి వెనుక ఎవరు ఉన్నారు, ఏ పార్టీ ఎవరి ఓటింగ్ పైన ప్రభావం చూపుతుందనేది ఎన్నికల్లో గెలుపోటములను డిసైడ్ చేస్తుందనేది ఉత్కంఠగా మారింది. ఇక ఇదిలా ఉంటే మరోపక్క ap లో గతంలో ఎన్నడూ లేనంత స్థాయిలో ఓటర్ల జాబితా వివాదాస్పదమైంది. ముఖ్యంగా ఓటర్ల నమోదు, తొలగింపుల విషయంలో అధికార ycp, విపక్ష టీడీపీ మధ్య తీవ్ర పోరు నెలకొంది. వీరిద్దరూ పరస్పర ఫిర్యాదులతో ఈసీ వద్దకు పదే పదే క్యూ కడుతున్నారు. దీంతో ఈసారి తుది ఓటర్ల జాబితాపై ఉత్కంఠ నెలకొంది.
వచ్చే నెల ఐదవ తేదీ నాటికి తుది ఓటర్ల జాబితా సిద్ధం చేయాలని ఈసీ డెడ్లైన్ పెట్టుకున్నా వీరిద్దరి ఫిర్యాదుల నేపథ్యంలో అది కాస్త పొడిగించక తప్పని పరిస్థితి నెలకొంది. దీంతో ఎన్నికల సంఘం ap ఓటర్ల జాబితాలో సవరణలకు గడువు పొడిగిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈసారి రాష్ట్రంలో ఓటర్ల జాబితాలో నమోదు, తొలగింపులు, సవరణల కోసం భారీగా దరఖాస్తులు వచ్చాయి. దీంతో రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి ఓటర్ల జాబితా తయారీ గడువు పొడిగించాలని ఈసీని కోరారు. ఈ వినతిని పరిశీలించిన కేంద్ర ఎన్నికల సంఘం ఓటర్ల జాబితాలో సవరణలకు ఇచ్చిన గడువును వచ్చే నెల ఇరవై రెండు వరకు పెంచుతూ కీలక నిర్ణయం ప్రకటించింది. ఏపీతో పాటు ఆరు రాష్ట్రాలకు వచ్చే నెల ఐదున ఓటర్ల తుది జాబితా ప్రకటించాల్సి ఉండగా, ఇప్పుడు రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులతో అది కాస్త జనవరి ఇరవై రెండుకు మారిపోయింది. ఈ మేరకు ఈ ఆరు రాష్ట్రాల సీఈఓలకు ఈసీ సమాచారం ఇచ్చింది. జనవరి ఇరవై రెండు కల్లా ఓటర్ల తుది జాబితా సిద్ధమైతే ఆ తర్వాత ఫిబ్రవరిలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు ఈసీ ఏర్పాట్లు చేయాల్సి ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో పర్యటించిన ఈసీ బృందం ఇక్కడి పరిస్థితులను అంచనా వేసుకుంది. ఇప్పుడు ఓటర్ల తుది జాబితా కూడా సిద్ధమైతే తప్ప తదుపరి ఏర్పాట్లు చేసేందుకు వీలులేదు. ఈ నేపథ్యంలో ఈసీ గడువు పెంపు కీలకంగా మారింది. చూడాలి మరి భవిష్యత్తులో ఇంకేం జరగబోతాయో.